కళ్యాణ్ జ్యువెలరీలోకి వెళ్ళి జస్ట్ అడిగామంతే. వాళ్ళు గన్ తీసుకొచ్చి మెటీరియల్ అన్నీ కూడా తీసుకొచ్చి మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి అంటున్నారు. అమౌంట్ చెప్పారు, ఆ కోటింగ్ ఏంటో కూడా చెప్పారు, గోల్డ్ కోటింగ్ అన్నారు. ఓకే, earrings కూడా చూడడానికి బాగున్నాయి కదా, స్టడ్స్ లాగా ఉన్నాయి, చిన్నవే కదా అని అనుకున్నాం. వాళ్ళు సడన్గా అవి తెచ్చేటప్పటికి మాకు టెన్షన్ వచ్చింది, ఇదేంట్రా బాబు ఇప్పుడే కుట్టేస్తారేంటి, మేము ఇంకా ప్రిపేర్డ్గా లేం కదా అని అనుకున్నాను నేను. మా హస్బెండ్ మేము మాట్లాడుకున్నాం, కుట్టించేయచ్చు ఇంకా ఎప్పుడైనా ఏడుస్తుంది కదా, ఇప్పుడే కుట్టేస్తే బెటర్ అని చెప్పి డిసైడ్ అయ్యాము. గన్తో కొడతాడు కదా, అందుకు వాడు మార్క్ చేసుకున్నాడు పెన్నుతో. మార్క్ చేసుకున్న తర్వాత earrings పెట్టి ఫస్ట్ది అయితే బాగానే కుట్టేశాడు కుడి చెవి. ఫస్ట్ ఇయర్ రింగ్ కాబట్టి పెద్దగా తెలియలేదు, అదేంటో చేస్తున్నారు నా చెవికి అనుకున్నది మా పాప. తర్వాత ఎడం చెవి కుడుతున్నప్పుడు బాగా ఇబ్బంది పెట్టింది, వద్దు వద్దు అని. ఎడం చెవికి రెండు సార్లు కుట్టారు, చాలా బాధేసింది. వెంటనే కుట్టినమ్మటిని రాంగ్ కుట్టగానే తీసాడు, ఇంకా బ్లడ్ చాలా వచ్చేసింది. అప్పుడు బాగా ఏడ్చింది, చాలా బాధ అనిపించింది, చిన్న ప్రాణానికి ఎంత కష్టం వచ్చిందని చెప్పి. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మూడోసారి కుట్టించాము ఎడమ చెవికి. చేస్తాయి నొప్పి ఉంటుందేమో, ఇబ్బంది పెడుతుందేమో ఒక ఫోర్ డేస్ అనుకున్నాను, కానీ ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. ఇయర్ రింగ్స్తో మా విన్సీ ఎలా ఉందో కామెంట్ చేయండి.